M news కి స్వాగతం. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు సామాన్యులకు భారం కావడానికి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న తలతిక్క నిర్ణయాలే ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు శాపంగా మారాయని, గత వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగానే ఇప్పుడు రాష్ట్ర ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం పడుతుందని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో రాష్ట్ర అంచనాల committee chairman MLA Vegulla Jogeswararao YCP నాయకుల తీరును తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు.
వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈ పెంచిన కరెంటు ఛార్జీల మీద ధర్నాలు చేసిన విషయం మనందరం చూసాం. కానీ ఎక్కడా కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు సిగ్గు అనేది వదిలేశారు. ఎందుచేత ఈవేళ రేట్లు పెంచవలసిన పరిస్థితి వచ్చింది, ఒకసారి ఆలోచించాలని చెప్పి మరి మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒకసారి గతంలోకి వెళ్తే 2014-19 ఆ 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా కరెంట్ రేట్లు పెంచకుండా చంద్రబాబు నాయుడు గారు దాన్ని చక్కగా మరి ముందుకు తీసుకెళ్ళిన విషయాన్ని ఒకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. 2019 ఎన్నికల్లో చంద్రబాబు గారు చెప్పారు, ఈ 5 సంవత్సరాల నుంచి నేను రేట్లు పెంచలేదు, నాకు మళ్ళా మీరు అధికారం ఇస్తే వీలుంటే తగ్గిస్తాను, లేకపోతే ఇదే రేట్లు కంటిన్యూ చేస్తానని చెప్పి కూడా చెప్పిన విషయాన్ని ఒకసారి ఆ వేళ చెప్పిన మాటలను ఒకసారి అందరూ కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. కానీ దురదృష్టం మరి ఒక్కసారి చూడాలి, ఒక్కసారి చూడాలని ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయడం జరిగింది. వేసినందువల్ల రాష్ట్రం ఏమైపోయిందో అందరం చూసాం. 151 సీటు ఇచ్చినటువంటి పార్టీని 11 సీట్లకి మరి పరిమితం చేసిన విషయాన్ని మనం ఒకసారి మనం గమనించాలి. దీనికి కారణం ఏంటంటే, ఈ 11 సీట్లు రావడం కారణం ఏంటంటే, ఓన్లీ కరెంట్ విషయం మాట్లాడుకుంటే మరి ఈ 19 నుంచి 24 వరకు 1,29,503 కోట్ల భారాన్ని ఈ యొక్క మన కరెంటు కంపెనీలకి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద భారాన్ని వేయడం జరిగింది. ఆయన యొక్క అస్తవ్యస్త విధానాలతో, కమిషన్ల కోసం కక్కుర్తితో 1,29,996 కోట్లు విటిపిఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో జాప్యంతో నష్టం 12,818 కోట్లు, పోలం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు జాప్యం 4,737 కోట్లు, ఖరీదు ఆయన 4 రూపాయలకి 4.5కి అగ్రిమెంట్ చేస్తే అవి అన్నీ రద్దు చేసి ఈ వేసవికాలంలో మరి మన రేట్లు మన ఇంచుమించు 14 రూపాయల దాకా కొన్నటువంటి మహాగణుడు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి వచ్చిన నష్టం, అలాగే ఈ సోలార్ పవర్కి దాన్ని కూడా రేట్లు పెంచి 385 కోట్లు, అప్పులపై వడ్డీ భారం 10,892 కోట్లు, ఏపీ డిస్కంలో ఏపీడీసీఎల్లో నిర్వహణ వైఫల్యంతో వచ్చిన నష్టం 9,618 కోట్లు, వెరసి మొత్తం అన్నీ కలిపి 1,29,503 కోట్ల నష్టాన్ని ఈవేళ మన రాష్ట్రానికైనా విద్యుత్ సంస్థ మీద పెట్టారు. అందుచేత అయినా 9 పర్యాయాలు కరెంటు రేట్లు పెంచిన విషయాన్ని మరి ఆయన మర్చిపోయి ఆయన పెంచిన దాన్ని ఆయన యొక్క వైఫల్యంతో ఈవేళ అడ్జస్ట్మెంట్ చేయడానికి కొంచెం రేట్లు కొంచెం మార్పు చేస్తూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వైఫల్యాలపైనే ఈవేళ తోట త్రిమూర్తులు గారు ఇక్కడ MANDAPETA వైఎస్ఆర్ కేడరు కలిపి ధర్నా చేశారా అని చెప్పి వాళ్ళని సూటిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఇదే కాదు, ఎక్కడ ఇప్పుడు మనం రోడ్లు చూస్తున్నాం మనం. ఈవేళ గోతులు కప్పెట్టడానికే సుమారు 800 కోట్లతో మరి మనకి ఈవేళ మనం నిధులు ఇచ్చారు. మన MANDAPETA నియోజకవర్గం అయితే సుమారు 4.5 కోట్లు ఇస్తే ఇవాళ అన్ని గోతులు కప్పెడుతున్నాం. అంటే 5 సంవత్సరాలు గాలికి వదిలేశారు మీరు రోడ్లన్నీ. ఇదే కాదు, అన్నీ మొత్తం ఏదో 3 రాజధానులు అన్నారు, ఎక్కడా కూడా 3 రూపాయలు ఖర్చు పెట్టలేదు. మొత్తం వైఫల్యం చేసుకొచ్చి ఈవేళ తోట త్రిమూర్తి గారు చెప్తా ఉంటాడు ఆయన, ఏదో మన ఏది మన బెల్ట్ షాపులు, మరి లిక్కర్లో వాటాలు, మరి తర్వాత ఇసుక, ఇవన్నీ చేయించింది మీరు కాదా నిన్నటిదాకా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అంటే మీరు చేసిన వాటిని మీకు మీరే మళ్ళీ అద్దంలో చూసుకొని ప్రశ్నిస్తున్నారా అని చెప్పి నేను త్రిమూర్తి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి మొన్నటిదాకా మీరు తెలుగుదేశం పార్టీలో రావడానికి ట్రై చేశారు, వద్దన్నారు. జనసేన ట్రై చేశారు, వద్దన్నారు. బీజేపీ ట్రై చేస్తున్నారు అంటున్నారు. అంటే మీ నాయకుడి మీద మీకే నమ్మకం లేదు. ఇదే విషయాన్ని ఎన్నికల ముందు అనేక పర్యాయాలు నేను సార్ మీరు ఇదే పార్టీలో 5 ఏళ్ళు కంటిన్యూ అవుతానని చెప్పి స్టేట్మెంట్ ఇమ్మని అడిగితే ఎప్పుడూ మీరు ఇవ్వలేదు. అంటే మీరు పార్టీ ఫిరాయించడం అనేది మీకు వెన్నతో పెట్టిన విద్య, అంతే తప్ప ఇక్కడ ఎవరో కూడా మీరు చెప్పిన మాట నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. MANDAPETA నియోజకవర్గం నుంచి MANDAPETA ప్రజలు మీ దోపిడీ, మీ యొక్క రౌడీజాన్ని భరించలేకే మిమ్మల్ని బయటికి తరిమేశారు. మీ ఉనికిని కాపాడుకోవడానికి, మీ ప్రభుత్వం చేసిన వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు చేస్తున్నటువంటి ఈ తప్పుడు కార్యక్రమాలు తప్ప వేరే కాదు. ఖచ్చితంగా ఇవాళ ఏమైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారో, శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏమైతే ప్రకటించారో అవి అన్నీ కూడా అమలు చేసి తీరుతాం. కానీ ఇక్కడ మీరు అప్పుల కొండగా మీరు మార్చేశారు కాబట్టి రాష్ట్ర ఖజానాన్ని దాన్ని చేయడానికి కొంచెం లేట్ అవుతుంది తప్ప ఏది కూడా వెనకంజ వేసే ప్రశ్న లేదు.
ఖచ్చితంగా అన్ని హామీలు కూడా మేము నెరవేర్చి తీరుతాం. ఏది ఏమైనా ఎన్నికల్లో వచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రజలకి సుఖవంతమైన సౌకర్యవంతమైన పరిపాలన అందించే బాధ్యత మా కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.